హలో నమస్కారం, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను, అందుకే మేము ముందుకు లేట్ చేయకుండా వచ్చేసాను. సో ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, సో దసరా పండగ అయితే వస్తుంది. మన తెలంగాణలో బిగ్గెస్ట్ ఫెస్టివల్, మెయిన్ ఫెస్టివల్ అంటే దసరా అన్నమాట. సో దసరాకి ఒక్కొక్కరి ప్లానింగ్ ఒక్కొక్కలా ఉంటుంది, ముఖ్యంగా లేడీస్ అన్నమాట. సో మన లేడీస్కి ఒక్కొక్కరి ప్లానింగ్ ఒక్కోలా ఉంటుంది. సో సో మెనీ టైప్స్ జనాలు ఉంటారు. అందులో కొంతమంది ఎలా ఉంటారు అనేది చూపించడానికి నేను ఈ వీడియోలో ట్రై చేస్తాను. సో లింక్ ఎందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోయి చూసేయండి. అంతకంటే ముందుగా అయితే వీడియో లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా మీకు నోటిఫికేషన్గా అయితే మీ ఫోన్లోకి వచ్చేస్తుంది. సో ఇక మరెందుకు లేట్, ముందుగా అయితే ఈ పని చేసేయండి. దసరా పండుగ వచ్చేస్తుంది, ఇంకా ఎన్ని రోజులు, వన్ టూ త్రీ, అమ్మో రేపైతే పెద్ద అమావాస్య. ఇక నెక్స్ట్ ఒక టెన్ డేస్లో దసరా అయితే వచ్చేస్తుంది. ఇంకా నేను షాపింగ్ చేయలేదు, బ్లౌజ్ ఎప్పుడు స్టిచ్చింగ్ చేయించుకోవాలి. అమ్మో టైలర్స్ త్వరగా ఇస్తారా? అస్సలు ఇవ్వనే ఇవ్వరు. త్వరగా వెళ్ళేసి షాపింగ్ చేయాలి. షాపింగ్ చేసి వెంట వెంటనే అన్నీ రెడీగా పెట్టేసుకోవాలి దసరా వచ్చే వరకు. ఇంకా నెక్స్ట్ నేను shopping items sorry makeup items తీసుకోవాలి, ఇంకా యాక్సెసరీస్ తీసుకోవాలి, మ్యాచింగ్ గాజులు, అమ్మో ఇంకెన్ని ఉన్నాయో తీసుకోవాల్సినవి. త్వరగా త్వరగా తీసేసుకోవాలి. అవును తీసుకోవాలి. ఇంతకీ నేను డ్రెస్ డ్రెస్ తీసుకున్నా, శారీ తీసుకున్నా? శారీ అయితే ట్రెడిషనల్గా బాగుంటుందేమో, కానీ మరి నేను పెద్దదాన్ని ఏం కాదు కదా, డ్రెస్ తీసుకుంటే బాగుంటుందా? ఏదోలే పోనీ రెండు తీసేసుకుందాం, ఏముంది. ఇంతకీ డ్రెస్ తీసుకుంటే మళ్ళీ చూడిదార్ తీసుకోవాలా, లెహంగా తీసుకోవాలా, గాగ్రా చోళీ తీసుకోవాలా, హాఫ్ శారీ తీసుకోవాలా, ఏమో ఎన్ని తీసుకోవాలి, ఎన్ని చాయిస్లు ఉన్నాయి. శారీ తీసుకుంటే ఫ్యాన్సీ వేర్ తీసుకోవాలా, పార్టీ వేర్ తీసుకోవాలా, పట్టు శారీ తీసుకోవాలా, వర్క్ శారీ తీసుకోవాలా, అసలు ఏం తీసుకోవాలి ఏం అర్థం కాకుండా ఉందే. సో ముందుగా అయితే నేను ఏమేమి తీసుకోవాలి ఏంటి అనేది ఆలోచించుకొని ముందుగా అయితే నేను నోట్ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే అమ్మో ఈ కన్ఫ్యూజన్ నా వల్ల కాదండి బాబు. త్వర త్వరగా ఆలోచించి ఏమేమి తీసుకోవాలి ఏంటని అన్నీ రాసి పెట్టేసుకొని షాపింగ్కి వెళ్ళిపోయా వెళ్ళిపోవాలి.
అమ్మో, నవరాత్రులు దగ్గరకు వస్తున్నాయి. ఏమేం చేయాలి ఇంతకీ? అమ్మవారికి ప్రసాదాలు ఏమి చేయాలి? ఏ రోజు ఏ చీర ఏ ఏ చీర కట్టాలి అమ్మవారికి? అసలు ఏంటో నాకేం మైండ్ పనిచేయట్లేదు. ఏ గుడికి వెళ్ళాలి, ఎక్కడ వెళ్ళాలి, ఏం చేయాలి? అమ్మో నాకేం అర్థం అవ్వట్లేదే అసలు. మార్నింగే లేవాలి, స్నానం చేయాలి డైలీ. ఈ నవరాత్రులు పూర్తయ్యే వరకు నేను పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ లేసేసి పూజలు చేసేసి అమ్మవారి కృప మొత్తం నేను పొందాలి. నా యొక్క కోరికలన్నీ కూడా అమ్మవారు ఇలా తీర్చేయాలి, నేను హ్యాపీగా ఉండాలి. అమ్మయ్య, హాలిడేస్ ఇచ్చేశారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఏదో ఒక టూర్ ట్రిప్ వేయాలబ్బా, అప్పుడు కానీ మైండ్ రిలీఫ్ అవ్వదు. టెన్ డేస్ మొత్తం టెన్ డేస్ హాలిడేస్. సో ఈ టెన్ డేస్లో నేను ఎలాగైనా మా గ్యాంగ్తో ఒక ట్రిప్ వేసి మంచిగా చిల్ అయి రావాలి. సో ఎక్కడికి వెళ్దాం? సో ప్లేస్ అయితే డిసైడ్ చేయాలి. ప్లేస్ డిసైడ్ చేసి ఈ ట్రిప్ని కుమ్మేయాలి. ఈ ఇయర్లో ఇదే బెస్ట్ టూర్ అయిపోవాలి. సో అలా ఉండాలన్నమాట. మళ్ళీ మళ్ళీ ఇంత డిస్టెన్స్లో హాలిడేస్ అయితే ఎప్పుడు రావు. టెన్ డేస్ అంటే మంచి పెద్ద ట్రిప్ వేయవచ్చు. సో ట్రిప్ వేయాల్సిందే ఈసారి. ట్రిప్ వేసి ఈ ఇయర్లో బెస్ట్ డేస్గా ఈ టెన్ డేస్ నిలిచిపోవాలి అంతే. సో మన గ్యాంగ్తో మాట్లాడి ఎక్కడ వెళ్దాం ఏంటి అనేది ఫుల్గా ప్రిపేర్ చేసేద్దాం. రేపు పెత్తరమాస, పెత్తరమాస నుంచి బతుకమ్మ స్టార్ట్. సో బతుకమ్మ తొమ్మిది పది రోజులు అలా జరుపుకుంటారు. సో డైలీకి డైలీ ఒక డ్రెస్ చొప్పున నాకు ఎన్ని డ్రెస్సులు ఉన్నాయి, ఏ డ్రెస్ ఏ రోజు వేసుకోను, మళ్ళీ దసరాకి ఏం కొనుక్కోను. సో నా డ్రెస్సులన్నీ పాతగా ఉన్నాయి, మళ్ళీ కొనాలి మళ్ళీ కొనాలని ఉంది. అసలు ఏమేమి వేసుకోవాలి ప్లాన్ చేద్దాం. ఏ రోజు ఏది ఏది అని, ఈ రోజు వేసింది రేపు వేయకుండా, రేపు వేసింది ఎల్లుండి వేయకుండా, డైలీ పది రోజులు పది రకాల కొత్త డ్రెస్సులతో అల్లాడించాలంతే. అమ్మో, దసరా పండుగ వచ్చేస్తుంది. ఇంకా మా అమ్మ నాకు ఫోనే చేయలేదు. నేను ఎప్పుడు వెళ్ళాలో ఏంటో. ఫోన్ చేసి రాండి అని పిలిస్తే బాగుంటు, నేను వెళ్తాను కదా. ఎప్పుడు ఇంతే, పండగ దగ్గరకు వచ్చే వరకు అస్సలు ఫోనే చేయరు.
నాకు మాత్రం ఇంకెవరు ఉన్నారు, మా అమ్మ వాళ్ళేగా. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, కొంచెం త్వరగా ఫోన్ చేయండి, ఫోన్ చేస్తే మీ అల్లుడి గారికి సెలవులు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఒకరు పది రోజుల ముందు ఫోన్ చేయండి అమ్మా అని. అస్సలు విననే వినదు. ఎప్పుడు ఇలాగే ప్రతిసారి ఇలాగే చేస్తుంది. ఏదో రెండు మూడు రోజులు ఉంది అన్నంగా ఫోన్ చేస్తుంది. మా ఈ ఈయననేమో పంపనే పంపడు, వద్దే వద్దు, ఇప్పుడు ఫోన్ చేస్తే ఎలా పంపించాలి, ఒక పది రోజుల ముందు చెప్తే కదా నేను సెలవులు పెట్టుకుంటాను పోవచ్చు అనేసి అని అంటాడు. ఏంటో ఏమో ఈ అమ్మ అస్సలు విననే వినదు. నాకు ఇదో గోలరా బాబు. నాకేమో పండక్కి వెళ్ళాలని ఉంటుంది, వాళ్ళేమో చెప్పరు, ఇక్కడేమో ఇలా ఉంటుంది. అయ్యో దేవుడా, నువ్వే దయచేసి మా అమ్మకి మా అమ్మతో ఫోన్ చేయించేలా చూడు తండ్రి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా ఇలా ఉంటాయి అన్నమాట థాట్స్. ఒక పండగ కానీ ఏదన్నా వస్తుంది అని అంటే లేడీస్లో ఇలాంటి కొన్ని కొన్ని ఉంటాయి. సో నేను నాకు వీలైనంత వరకు, నాకు గుర్తొచ్చినంత వరకు నేనైతే మీకు చెప్పగలిగాను. సో నేను ఇంకేదైనా మిస్ అయ్యాను అని అనుకుంటే కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ముందుగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో నెక్స్ట్ వీడియోలో మరో ఇంకో కంటెంట్తో మేము ముందుకైతే వచ్చేస్తాను. Until then bye.